వైసీపీ ప్రభుత్వం పథకం ప్రకారమే అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలించారని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు విమర్శించారు. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో కొండబాబు మాట్లాడుతూ రేషన్ బియ్యం అక్రమంగా తరలించడంలో ప్రధాన సూత్రధారి అప్పటి కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అతని తండ్రి భాస్కర్ రెడ్డి, తమ్ముడు వీరభద్రారెడ్డిలు వీరికి అప్పటి సీఎం జగన్ సహకరించాడని, రేషన్ బియ్యం అందించే వాహనాల ద్వారా వీటిని సేకరించి విదేశాలకు తరలించి అక్రమ వ్యాపారాలు చేశారని ఆరోపించారు.
అక్రమాలన్నీ కూడా ఆధారాలతో చూపుతుంటే కక్షాదింపులు అంటారండి. ప్రజలారా మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక అన్యాయాలు అక్రమాలన్నీ కూడా ఈరోజు వాస్తవాలతో చూపి ఈరోజు ముందుకెళ్ళడం జరిగింది. మీరు కక్షాదింపులు చేస్తారు, గతంలో మీరు చేశారు కక్షాదింపులు. ఏ తప్పు చేయకుండా తప్పు చేసినట్టుగా చూపించి జైల్లో పెట్టారు చాలామందిని. అచ్చెన్నాయుడు గారిని కానీ అచ్చెన్నాయుడు గారిని ఏ ఏ ఉద్దేశంలో పెట్టారండి మీరు? రాష్ట్ర ప్రజలకు మళ్ళీ ఒకసారి తెలియాలి. మీరు కక్షాదింపులు అంటున్నారు కూడా మీకు తెలియాలి. ఆయన ఒక లెటర్ రాశారు. లెటర్ రాస్తే లెటర్ రాస్తే ఆయనే అవినీతి చేశాడని చెప్పి జైల్లో పెట్టారు మీరు. ఒక మంత్రిగా ఏదో లెటర్ రాస్తే అది మీరు చెప్పిందే కదా. అది కొల్లు రవీంద్ర ఒక ఫోన్లో ఏదో మాట్లాడారని చెప్పి ఆయన జైల్లో పెట్టారు. ధూళిపాళ్ల నరేంద్ర గారిని ఏమండి, అలా ఎంతోమందిని జైల్లో పెట్టారు మీరు. జైల్లో పెట్టడమే కాదు, సాక్షాత్తు మా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు ఎటువంటి తప్పు చేయకుండా. అవి కక్షాదింపులు మీరు చేసినాయి. దటువంటి ఏది ఆధారాలు లేవు. కావాలని కక్షాదింపులు చేసినవి మీరు చేశారు. కానీ మేము అలా కాదే, ఈరోజు ఆధారాలతో చూపిస్తున్నాం అన్నీ కూడా. ఈ రోజున ఆ రోజు మా నాయకులనే కాదండి, ప్రజల మీద కూడా కక్ష కక్షాదింపులు చేశారు మీరు. ఎంతోమందిని ఉద్యోగస్తులు మాట్లాడితే.